హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అసలు ఈరోజు స్టార్ మాలో వచ్చిన స్టార్ మా పరివారం programme super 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 hit అని చెప్పాలి. నేనైతే నార్మల్గా ఎక్కువ చూడను, బట్ Nikhilyashmi పృథ్వీ ఉన్నారనే ఈరోజైతే నేను స్టార్ మా పరివారం అయితే చూశాను. సూపర్గా ఎంజాయ్గా, అసలు నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. సో మీరైతే ఎలా ఎంజాయ్ చేశారో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ముగ్గురిని చూస్తున్నప్పుడు నిజంగా నాకైతే బిగ్ బాస్ 8 గుర్తొస్తుందండి. ఎప్పుడు చూసినా వీళ్ళ ముగ్గురు ఫన్ కానీ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, వీళ్ళు ఆడుకునే ఆటలు కూడా చిన్నపిల్లల్లాగా అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో పృథ్వీ మన యష్మి అయితే ఇద్దరు కొట్టుకోవడం అయితే నిజంగా చిన్నపిల్లలు కదా కొట్టుకున్నట్టే ఉంది. సో నిఖిల్ని కూడా ఎలా కొట్టారో చూసారు కదా, నిజంగా సూపర్గా అనిపించింది. సో వీళ్ళు చిన్నపిల్లల్లాగా మారిపోయి వీళ్ళ యొక్క అంటే రేంజ్, అంటే వీళ్ళు చేసే సీరియల్స్ కానివ్వండి, వీళ్ళ రేంజ్ అంతా పక్కన పెట్టేసి చిన్న పిల్లల్లాగా వీళ్ళు గొడవ పడడం, ఆడుకోవడం అయితే సూపర్గా అనిపించింది. అంటే ఫ్రెండ్షిప్లో ఇలాంటివన్నీ చూసుకోకుండా ఎవరు ఏంటి అనేది కాకుండా జస్ట్ చక్కగా హ్యాపీగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు ఆడుకున్న ప్రతి ఆట సూపర్గా ఉంది. అలాగే ప్రియదర్శన్ గారు వచ్చి కూడా రంగులు పోయడం కానివ్వండి, సో ఇవన్నీ చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మన యష్మి అయితే 10,000 తెచ్చేదానికి ఆ పోడియంలోకి వెళ్ళి తను పడిన పాపం కంగారు, స్ట్రగుల్, అయ్యో నేను తీసుకొస్తానా లేదా అని చెప్పేసి చాలా నర్వస్గా ఫీల్ అయింది. బట్ లాస్ట్కి బి ప్రెస్ చేసి హ్యాపీగా 10,000 అయితే తీసుకొని వచ్చేసి మన శ్రీముఖి గారికి ఇచ్చేసింది. నిజంగా ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయింది. సో ఫస్ట్ టైం నేను కూడా మంచి కంప్లీట్ అమౌంట్ని తీసుకొచ్చానన్న ఒక హ్యాపీనెస్ తన ఫేస్లో అయితే కనపడింది. సో మన అవినాష్ అయితే ఇదే అసలుకి టైం అనుకొని చక్కగా డ్యాన్సులు వేసేసి యష్మితో సూపర్గా ఎంజాయ్ చేశాడు. తను కూడా యష్మి కూడా నిజంగా తను ఒక కమీడియన్ అని అట్లా ఏమీ కాకుండా మన అవినాష్ తనతో చాలా హ్యాపీగా డ్యాన్స్ వేసింది. అంటే ఈగో అనేది ఏమీ తన దగ్గర లేదు, తను చాలా మంచి అమ్మాయి. సో చాలా హ్యాపీగా డ్యాన్స్ వేసింది. తర్వాత నిఖిల్ సోలో డ్యాన్స్ కూడా సూపర్గా తను ఎప్పుడు వేసినా బాగానే ఉంటుంది. సో ఈ కలర్ఫుల్ హోలీకి కూడా తను ఒక సోలో డ్యాన్స్ అయితే వేసేసాడు. సో ఇలా అందరూ చాలా ఎంజాయ్ చేశారు, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.